Tiruvuru municipal chairman ఎన్నికలో తెలుగుదేశం పార్టీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది. సంతలో పశువులను కొన్నట్టు కౌన్సిలర్లను కొనుగోలు చేసి మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకుంది. మున్సిపల్ చైర్మన్గా tdp అభ్యర్థి గెలిచిన తర్వాత ఒక్కో కౌన్సిలర్కు కృతజ్ఞత తెలిపేందుకు నమస్కరించి కృతజ్ఞత తెలిపే సమయంలో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ ఇనుపనూరి చిన్నారి స్పందించిన తీరు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. సంతలో పశువులను కొనుగోలు చేసినట్టు కొనుగోలు చేసి కొంతమందిని ఒత్తిళ్లకు గురి చేసి డబ్బు, అధికార మదంతో మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని చేజిక్కించుకున్న తెలుగుదేశం పార్టీకి ఇనుపనూరి చిన్నారి స్పందించినటువంటి తీరు చెంపపెట్టు అని విశ్లేషకులు భావిస్తున్నారు. గత నెలలోనే మున్సిపల్ చైర్మన్ ఎన్నిక పూర్తి కావాలి. కానీ ఆ రోజు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను కార్యాలయంలోకి అనుమతించకుండా బారికేడ్లను అడ్డం పెట్టి కార్యాలయం లోపల ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఒక కార్యకర్తలాగా ప్రవర్తించి పోలీసులను అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని ఆ రోజు ఎన్నికను వాయిదా వేయించారు. ఆ మరుసటి రోజున వైఎస్ఆర్సీపీ సభ్యులకు రక్షణ కల్పించాలని హైకోర్టు ఆదేశించింది. ఆ తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ సభ్యులను కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారు. కానీ వైఎస్ఆర్సీపీ కాపాడుకుంది. అయినప్పటికీ మున్సిపల్ చైర్మన్ ఎన్నికను నిర్వహించకుండా అడ్డుకుంటూ వచ్చి తెలుగుదేశం పార్టీ దాదాపుగా మున్సిపల్ చైర్మన్ ఎన్నికకు కావాల్సినటువంటి బలం చేకూరేంత వరకు ఆగి వైఎస్ఆర్సీపీ సభ్యులను నయానో భయానో బుజ్జగించో, అధికార పార్టీ ఒత్తిడితోనో, డబ్బు ఆశ చూపో వారిని కొంతమందిని తమ వైపు తిప్పుకోగలిగింది. బలం రాగానే మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని అడ్డదారిలో కైవసం చేసుకుంది. వైఎస్ఆర్సీపీకి ఉన్న బలం పదిహేడు మంది సభ్యులు, తెలుగుదేశం పార్టీకి ఉన్నది ముగ్గురు సభ్యులు. ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మున్సిపల్ చైర్మన్ ఎన్నిక అవుతాడు? పదిహేడు మంది ఎక్కడ, ముగ్గురు ఎక్కడ? ఇక్కడ తెలుగుదేశం పార్టీ పూర్తిగా అధికారం ఉందనే మదంతో అధికారులను, పోలీసులను లోపరుచుకొని ఈ ఎన్నిక నిర్వహించింది. ఈ ఎన్నిక ప్రజాస్వామికంగా జరిగినటువంటి ఎన్నిక కాదు. తెలుగుదేశం పార్టీ అధికార మదంతో, అధికార గర్వంతో కైవసం చేసుకున్నటువంటి మున్సిపల్ చైర్మన్ పీఠం అది. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలిచ్చిన ప్రజలిచ్చినటువంటి తీర్పు కాదు అది. ప్రజలు తీర్పిచ్చింది వైఎస్ఆర్సీపీకి పదిహేడు మంది సభ్యులను గెలిపించారు, తెలుగుదేశం పార్టీకి ముగ్గురినే గెలిపించారు. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రజా తీర్పును పెడచెవిన పెట్టి ప్రజా తీర్పుకు వ్యతిరేకంగా బలవంతంగా ఒత్తిళ్లతోనో బెదిరించో డబ్బు చూపో దాడులు చేసో ఈరోజు వైఎస్ఆర్సీపీ సభ్యులను కొనుగోలు చేసి ఆ మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని దక్కించుకుంది. మహా అంటే ఆరు నెలలో ఏడాదో సమయం ఉంటుంది. ఈ తక్కువ సమయానికి ఎందుకింత తతంగానికి, ఎందుకింత అధికార మదాన్ని ప్రదర్శించడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నించిందన్నది మేధావుల ప్రశ్న. మరికొన్ని నెలల్లోనే ఎన్నికలు జరుగుతాయి. ఈ ప్రభుత్వానికి అది రెఫరెండము. ఈ ప్రభుత్వం ప్రజాపాలన సాగిస్తుంటే, ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే, ఈ ప్రభుత్వం పైన ప్రజల నమ్మకం ఉంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిపిస్తారు. అంతవరకు ఆగచ్చు కదా. ఈ ఆరు నెలలు సంవత్సర కాలానికే ఎందుకు ఇంతగా డబ్బు ఖర్చు పెట్టి సంతలో పశువులు కొన్నట్టు వైఎస్ఆర్సీపీ సభ్యులను కొనుగోలు చేసి ఆ చైర్మన్ పీఠాన్ని దక్కించుకోవడం ఎందుకు అన్నది రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి ప్రశ్న. తెలుగుదేశం పార్టీకి స్థానిక సంస్థ ఎన్నికలు భవిష్యత్తులో నిర్వహించే ఆలోచన ఉందా లేదా అన్న ప్రశ్న కూడా తలెత్తుతోంది. ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి, ఈ వ్యతిరేకత ఉన్నటువంటి సమయంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే తెలుగుదేశం పార్టీ దెబ్బతింటుంది, తెలుగుదేశం పార్టీ పైన ప్రజలకు ఉన్నటువంటి వ్యతిరేకత బయటపడుతుంది కాబట్టి, వైఎస్ఆర్సీపీ బలం పెరుగుతుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ ఈ రకమైన ప్రక్రియకు తెరలేపిందా అన్న అనుమానం కలుగుతోంది. లేకపోతే ఆరు నెలల సంవత్సరంలో వచ్చే ఎన్నికకు ఇంత డబ్బు ఖర్చు పెట్టి, ఇంత అధికారాన్ని దుర్వినియోగం చేసి, అధికారులందరినీ లోపరుచుకొని వైఎస్ఆర్సీపీ సభ్యులను కొనుగోలు చేసి ఈ చైర్మన్ పీఠాన్ని కైవసం ఎందుకు చేసుకుందన్నది రాజకీయ విశ్లేషకుల ప్రశ్న. తెలుగుదేశం పార్టీలో భయం కనిపిస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే తెలుగుదేశం పార్టీ గెలవలేదు, వైఎస్ఆర్సీపీ గెలవడానికి అవకాశం ఉంది, ప్రజల్లో వ్యతిరేకత ఉంది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను కొనుగోలు చేసి బెదిరించో ఆ పీఠాన్ని కైవసం చేసుకోవాలని ప్రయత్నం చేస్తోంది. లేదంటే ఆ ఎన్నికలను వాయిదా వేస్తోంది. బలవంతంగా పోలీసులతో ఒత్తిడి చేయించి బెదిరించి ఆ పీఠాలని కైవసం చేసుకునే ప్రయత్నం చేస్తోంది. ఇదంతా తెలుగుదేశం పార్టీకి భయం నుంచి పుట్టినటువంటి ఆలోచన అన్నది రాజకీయ వర్గాల అంచనా.